కేంద్రం యూరియా సరఫరా చేయట్లేదని నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానని, లేదంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాజీనామాకు సిద్ధమా అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సవాల్ విసిరారు. ఖమ్మంలో బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరగ్గా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యూరియా కొరతపై రాష్ట్ర ప్రభుత్వం అసత్యాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. కృత్రిమంగా సృష్టిస్తున్న కొరతపై చర్చలకు సిద్ధమన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో ఖమ్మం బీజేపీకి అడ్డాగా మారబోతోందని జోస్యం చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% బీసీలకు రిజర్వేషన్ చెప్తూ దాంట్లో 10% ముస్లింలు ఏదైతే జోడిస్తున్నారో దాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. ఆ బిల్లుకు సపోర్ట్ చేసింది బీజేపీ. దాన్ని అమలు పరచాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉన్నాను. యూరియాల దందాలు ఎవరు చేస్తా ఉన్నారు? మందుల దుకాణాలు, ఎరువు దుకాణాలు మీరు కంట్రోల్ చేయాలి. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మనం సబ్సిడీ పెంచుతా ఉన్నాం. నేను తుమ్మల నాగేశ్వరరావు అడుగుతా ఉన్నాను, నేను ఇచ్చినటువంటి ఈ యొక్క లెక్కలు ఏది ఉన్నాయో ఇది తప్పైతే నేను రిజైన్ చేస్తా, కరెక్ట్ అయితే మీరు.